హైదరాబాద్లోని లోటస్ పాండ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసం ఎదురుగా ఉన్న అక్రమ కట్టడాలను జీహెచ్ఎంసీ కూల్చివేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిన్ననే ఈ అక్రమ కట్టడాలకు సంబంధించిన అంశాన్ని జీహెచ్ఎంసీ అధికారులు, స్థానిక పోలీసులు ఇటు లోటస్ పాండ్లో ఉన్న సెక్యూరిటీ సిబ్బందికి తెలియజేయడం జరిగింది. అయితే సెక్యూరిటీ గార్డులు ఉండేందుకు, సెక్యూరిటీ పోలీసులు ఉండేందుకు అక్రమంగా రెండు నిర్మాణాలని జగన్మోహన్ రెడ్డి నివాసం ముందు నిర్మించిన విషయం మనకు తెలిసిందే. గతంలో ఈ నిర్మాణాల పట్ల జీహెచ్ఎంసీ అభ్యంతరం వ్యక్తం చేసినప్పటికీ ఆయన Andhra Pradesh ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ అంశం పట్ల కాస్త తాత్సారం జరిగింది. ఆ తర్వాత రాజకీయంగా పరిస్థితులు మారిపోయాయి. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ అధికారులు మరొక్కసారి ఇటు ఆ లోటస్ పాండ్లోని సిబ్బందిని మందలించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఏం చేయకపోవడంతో, పట్టించుకోనట్టు వ్యవహరించడంతో ఈరోజు బుల్డోజర్లు తీసుకువెళ్ళి అక్కడ ఏదైతే ఆక్రమించిన స్థలంలో నిర్మించిన అక్రమ కట్టడాలను తొలగించేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాజకీయంగా ఈ అంశం పెద్ద దుమారాన్ని లేపుతోంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ఫుట్పాత్ను ఆనుకొని పార్క్ స్థలంలో సెక్యూరిటీ గార్డులు నివసించే విధంగా, సేద తీరే విధంగా నిర్మించిన ఒక చిన్న కట్టడాన్ని మాత్రమే పోలీసులు జీహెచ్ఎంసీ తొలగిస్తోంది. లోటస్ పాండ్ని ఇటు కూల్చేస్తున్నారనే వార్తలు కూడా అవాస్తవం. అలాంటిది ఏమీ జరగట్లేదు. జీహెచ్ఎంసీ అధికారులు వాళ్ళ పరిధిలో ఉన్న, వాళ్ళ పరిధిలోకి వచ్చిన అక్రమ నిర్మాణాన్ని మాత్రమే తొలగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అది కూడా చిన్న ఒక నలుగురు ఐదుగురు ఉండే సెక్యూరిటీ గార్డులు ఆ షిఫ్ట్ మధ్యలో సేద తీరేందుకు నిర్మించిన ఒక నిర్మాణం అది. దాన్ని అది కూడా ఆక్యుపై చేసిన, ఆక్రమించుకున్న స్థలంలో నిర్మించారు కాబట్టి ఇది నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్నారు కాబట్టి దీన్ని తొలగించాలని గతంలో చెప్పడం జరిగింది. ఇక ప్రస్తుతానికి ఎంతకీ స్పందన రాకపోవడంతో లోటస్ పాండ్ అధికారుల నుంచి వెంటనే ఇటు జీహెచ్ఎంసీ అధికారులు ఆ అక్రమ కట్టడాన్ని తొలగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. లోటస్ పాండ్ భవనం కానీ, ఇటు షర్మిల నివాసం, జగన్ నివాసం కానీ ఎలాంటి దానికి ఎలాంటి ఈ అవరోధాలు మాత్రం లేవు. జీహెచ్ఎంసీ అధికారులు లోటస్ పాండ్ భవంతి జోలికి మాత్రం వెళ్ళట్లేదు. దాని ఎదురుగా సెక్యూరిటీ గార్డుల కోసం నిర్మించిన అక్రమ నిర్మాణాన్ని మాత్రమే తొలగిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.